ఇడ్లీ పాత్రకు ఆయిల్ పెట్టుకుంటారు, నెయ్యి పెట్టుకోనాలండి చాలా మంచిగా. ఆయిల్ నెయ్యి పెట్టుకుంటే అస్సలు ఎంత కూడా ప్లేట్ తట్టుకోదు, చాలా మంచిగా వచ్చేస్తుంది. కడగని కూడా చాలా ఈజీ అవుతుంది, మళ్ళీ ఇడ్లీ కూడా వేస్ట్ కాదు. ఇడ్లీ పిండి చా ఫ్రిడ్జ్లో పెట్టిన వాటర్ వేయాలండి. ఇడ్లీ సూపర్ మెత్తగా వస్తాయి, చాలా మంచిగా కూడా అవుతాయి.
మైదా కలిపితే బాగా వస్తుంది.
ఇడ్లీ పాత్రలో వేసేసానండి. ఇప్పుడు సిలిండర్ స్లిమ్లో పెట్టుకోనాలండి.
జారుతుందా? జారుతుంది.
ఇడ్లీ పాత్రలో పెట్టేసానండి. సిలిండర్ స్లిమ్లో పెట్టుకోవాలి. ట్వంటీ మినిట్స్ పెట్టేస్తే చూసుడు అవసరం ఉండదండి, ఈజీ అయిపోతాయి ఇడ్లీ. అన్ని కటింగ్ రెడీ చేసుకుందామండి. కొత్తిమీర, కరివేపాకు, బీరకాయ, క్యారెట్ ఉందండి, క్యారెట్ కూడా దోసకాయ వేసుకోవచ్చు, వంగకాయ వేసుకోవచ్చు. కటింగ్ చేసుకొని కోపులో వేసుకోవచ్చు అండి. సాంబార్ సూపర్ టేస్ట్ అవుతుంది. ఒకసారి ఇట్లా పప్పు పెట్టుకున్నానండి. అందులో కందిపప్పు, పెసరపప్పు కడిగి రెండు మిర్చీలు వేసి ఫోర్ గ్లాస్ వాటర్ వేసానండి. త్రీ విజిల్ పెట్టేస్తే సరిపోతుంది. పప్పు ఉడికిందండి. ఇప్పుడు సాంబార్కు కోపు పెట్టుకుంటున్నాను. అన్నీ కట్ చేసుకున్నానండి. క్యారెట్, బీరకాయ, దోసకాయ. కోపుకు ఫస్ట్ ఆవాలు వేసుకుంటున్నాను, జీలకర్ర. జీలకర్ర నేను ఎప్పుడు కూడా కొంచెం ఎక్కువనే వాడతానండి. కోపుకు అప్పుడప్పుడు మెంతాలు కూడా వేసుకుంటాను. పప్పులో వేస్తే మళ్ళీ కూడా ఆయిల్లో కంపల్సరీ పసుపు వేసుకుంటాను. వేస్తున్నాను వేస్తున్నానండి. క్యారెట్ చిన్న కట్ చేసుకోవాలి. మధ్య మధ్యలో అట్లా సాంబార్లో వస్తే సూపర్ ఉంటుందండి.
దోశ వేస్తున్నా.
ఇప్పుడు దోసకాయ వేస్తున్నానండి, బీరకాయ వేస్తున్నానండి. కలర్ అయితే చాలా సూపర్ ఉందండి. Orange, green,
yellow.
Yellow colour అయితే సూపర్ వచ్చింది.
ఇలా అనగకాయ కూడా వేసుకోవాలండి, ఇంకా చాలా బాగుంటుంది. అంటే ఏదైనా ఒకటి దోసకాయ వేయకుండా అనగకాయ వేసుకోవాలి. కారం పొడి వేసుకుంటున్నానండి, సాల్ట్ తగినంత, ఎవరెస్ట్ సాంబార్ మసాలా పొడి, వాటర్ వేసుకొని మిక్స్ చేసి వస్తుందండి.
ఒకటి చాలు.
ఎంత వీడియో త్రీ ఫిఫ్టీన్ నాది మస్తు పెద్దగా అవుతుంది వీడియోస్. తీయక లాస్ట్ సాంబార్ ఒకటి చూపి పప్పు వేసినాక ఇలా కలర్ వచ్చిందండి. కలర్ అయితే సూపర్ అనిపిస్తుంది నాకైతే. ఇలా వాటర్ వేసుకున్నాలండి, అంటే చిక్కగా కావాలంటే కొంచెం వేసుకోవాలి, గట్టిగా ఉండాలంటే ఇడ్లీకి అయితే కొంచెము వాటర్ వాటరే ఉండాలి.
మంచినీళ్ళు ఏవి?
సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. సూపర్ కలర్ కూడా బాగానే వచ్చింది, స్మెల్ అయితే సూపర్ వస్తుందండి. మీరు ఇలా చేసి చూడండి, ఇడ్లీ తినని కూడా చాలా మంచిగా తింటారు. టేస్ట్ కూడా హోటల్ స్టైల్ టేస్ట్ కూడా వచ్చేస్తుంది అండి, కలర్ కూడా వచ్చేస్తుంది.
రెండు రెండు వేల కోట్ల రూపాయలు. ఈ రోజు రుణమాఫీ చేయడం అనేది నాకు తెలిసి ప్రతిపక్ష పార్టీలకు నిద్ర పట్టేటువంటి అవసరం.
స్మెల్ అయితే చాలా సూపర్ వస్తుందండి, సూపర్ ఉంది.
భారతదేశ చరిత్రలోనే ఇప్పటి వరకు.
తీసి ప్లేట్ల పాత్రలకి తీసినాక ఒక ఫైవ్ మినిట్స్ పెట్టాలండి. చల్లగా అయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది, అసలు అతుక్కోదు కూడా. ఎంత మంచిగా వచ్చినాయంటే సూపర్ వచ్చినాయి. ఈజీగా చేసుకోవచ్చు, అస్సలు అతుక్కోదు. ఇలా చూడండి, మెత్తగా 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 ఉందండి, చాలా సూపర్ వస్తాయి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. మంచి నొక్కు.